మీదకి ఇచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
సంకేపల్లి.
సంకెపల్లి. ఓకే. మీరు ఇంతకుముందు నడుము కోసం వచ్చారు కదా, నడుము నొప్పి అని,
నడుము నడుము కోసం, భుజం కోసం.
నడుము నొప్పులు అన్నీ.
ఓ, భుజం కోసం. మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత మీకు ఎట్లా ఉంది?
మంచిగా అనిపించింది.
అంటే నొప్పి తగ్గిందా?
తగ్గింది.
ఒక వంద పర్సెంట్ లోపల ఒక యాభై అరవై శాతం తగ్గిందా, డెబ్బై శాతం తగ్గిందా?
మంచి డెబ్బై శాతం తగ్గింది.
డెబ్బై శాతం తగ్గిందా? ఓకే. మళ్ళీ ఏం ఇబ్బంది పెడతలేదు.
ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది.
ఓకే.
ఎప్పుడైనా కూర్చున్నప్పుడు జర్ర వంగబడ్డప్పుడు జర నొప్పులు అనిపిస్తాయి.
యా, అట్లా అనిపిస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఉంది, నొప్పి ఫ్రీగా ఉందా?
ఇప్పుడు జర ఫ్రీగానే ఉంది, అంతకంత ఏం లేదు.
ఓకే. మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా?
చేస్తున్నాం. అప్పుడు అమ్మ తిన్నది బెడ్ మీదకి లేవలేక తీసుకొని దిగతేటి
చేస్తుండ్రు. అప్పుడు బెడ్ మీదకే ఇచ్చినాం అన్నీ.
ఆహా, అట్లా ఉండేనా?
అట్లుండే.
లేవలేడు.
ఓకే. తర్వాత మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత
జర ఒక వారం పది రోజులు
జర మంచిగా హీల్ అయ్యే వరకు, తర్వాత మంచిగా అయింది.
ఇలా మంచిగా.
ఇప్పటి వరకు ఏమి ఇబ్బంది లేదు, మంచిగానే ఉంది.
ఏం మంచిగా.
సరే, okay. Thank you so much sir. ఏ ఊరు అన్నారు?
సంఖ్య.
సంఖ్యపల్లి.
సంకేపల్లి కదా. రెండు నెలలు అయినా మూడు నెలలు అయినా ట్రీట్మెంట్ చేసి?
నాకు దసరా
దసరా.
దసరా.
దసరా వెళ్ళే మూడు రోజులకు వచ్చిన.
ఆహా, ఓకే.
దసరా మూడు రోజులకు వచ్చింది.
సరే Sir, thank you.